హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఓకే, ఇట్లా అప్డేట్గా ఎప్పుడంటే అప్పుడే తీసుకొచ్చుకొని నెలకు ఒకసారి తీసుకొచ్చుకొని తప్పకుండా చదవాలండి, ఓకేనా? ఈ షైన్ ఇండియా ఇక్కడ మా ఏరియాలోనైతే ఫిఫ్టీ రూపీస్ ఉంది, చూడండి ఒకసారి. ఈరోజు నేను పద్మ అవార్డ్స్ ఆల్రెడీ చేసేసానండి. ఈరోజు జాతీయ క్రీడా పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు తెలుసుకుందాం. ఓకే, తప్పకుండా బోర్ వచ్చినా చదవలసిందే, బోర్ వచ్చినా వినవలసిందే, ఓకేనా? ఈ ఒక్క పేజీ చదువుతాను ఒక్క వీడియోకి, ఎంతసేపు అవుతుందో చూద్దాం. ఓకే, టెన్ మినిట్స్లో ఇవన్నీ అవార్డ్స్ అన్నీ తెలిసిపోతాయి. తప్పకుండా వచ్చే బిట్ ఇది, ఎవరికైనా సరే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే. జాతీయ క్రీడా పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ క్రీడా పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రధాన ప్రధానోత్సవం రెండు వేల ఇరవై ఇరవై జనవరి పదిహేడున న్యూఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో జరిగింది. ఓకే, ఇది కేంద్ర ఇది కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఇది వేరే దాంట్లో ఈ డిఎస్సిలో వచ్చిన బిట్ ఇది, ఇట్లా ఇట్లానే వచ్చింది కానీ వేరే పురస్కారాల్లో వచ్చింది. ఎవరు నిర్వహిస్తారని కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో. రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డును అందజేశారు. ఇట్లా ఎందుకు మామూలుగా చెప్పేది కానీ మనకు క్వశ్చన్ ఎలా ఇస్తున్నాడు అనే విషయం తెలియదు. ఇప్పుడు మనకు అందరికీ తెలుసు గుకేష్కి వచ్చిండని, మరి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? గుకేష్కి వచ్చిందని ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇంకేమన్నా అడుగుతాడా దాని గురించి అనేది తెలియదు. ఓకే, తర్వాత ముందుగా ఖేల్ రత్న అవార్డు గ్రహీతలకు మోడల్ మోడల్ ప్రశంస పత్రంతో పాటు ఇరవై ఐదు లక్షలు. ఖేల్ రత్న రత్న అంటే ఇరవై ఐదు లక్షలు. అర్జున విజేతలకు పదిహేను అండి, పదిహేను లక్షలు. ఇవి కూడా మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగవచ్చు. ఇరవై ఐదు ఖేల్ ఖేల్ ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ఖేల్ ఇక్కడ నుంచి స్టార్ట్ అని గుర్తుపెట్టుకోరు. ఓకే, అర్జున విజేతలకు పదిహేను, ద్రోణాచార్య అవార్డులకు పదిహేను లక్షలు, ద్రోణాచార్య కూడా పదిహేను లక్షలే. Dhyan Chand life time achievement అవార్డులకు పది లక్షలు అండి. ఇది ధ్యాన్ చంద్కు తక్కువ. ఇక ఇది ఎవరికి? ఖేల్ రత్న ఖేల్ రత్నకు ఇరవై ఐదు, ద్రోణాచార్యకి అర్జునాకి పదిహేను పదిహేను లక్షలు. ఇక Dhyan Chand life time achievement అవార్డుకి అయితే పది లక్షల చెప్పిన. ఓకే, అందజేస్తారు. ఇటీవల ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించిన దొమ్మరాజు గుకేష్తో పాటు ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన షూటర్ మను బాకర్, వరుసగా రెండు ఒలింపిక్స్లో కాంస్యాలు సాధించిన హాకీ జట్టులో భాగమైన హర్మత్ ప్రీ హర్మన్ ప్రీత్ సింగ్, పారిస్ పారాలింపిక్స్లో స్వర్ణం గెలిచిన హైజంపర్ ప్రవీణ్ కుమార్ రాష్ట్రపతి నుంచి ఖేల్రత్న పురస్కారాలు అందుకున్నారు. ఈ నలుగురు అందుకున్నారు. ఇక్కడ ఉన్నది నేను చూపిస్తాను మంచిగా. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ పారా అథ్లెటిక్స్ నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగంలో ఛాంపియన్గా నిలవడంతో పాటు పారిస్ పారాలింపిక్స్లో ఇదే విభాగంలో కాంస్యం సాధించిన తెలంగాణకు చెందిన జీవాంజి దీప్తి, తెలంగాణకు చెందిన వాళ్ళు జీవాంజి దీప్తి రాష్ట్రపతి నుంచి అర్జున పురస్కారం. జీవాంజీ అర్జున్, జీవాంజీ అర్జున్. రెండు వేల ఇరవై మూడు ఆసియా అథ్లెటిక్స్ వంద మీటర్ల ఛాంపియన్గా నిలవడమే కాక అంతర్జాతీయ స్థాయిలో మరి ప మరిన్ని పతకాలు సాధించిన రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్లోనూ పోటీపడ్డ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి జ్యోతి ఎర్రాజీ. ఆంధ్రప్రదేశ్ జ్యోతి ఎర్రాజీ శిక్షణ కోసం దక్షిణాఫ్రికాలో ఉండడంతో అర్జున అవార్డు స్వీకరించలేకపోయింది. చూసిరా? ఇప్పుడు చూద్దాం. ఓకే, మంచిగా కొంచెం గుర్తుపెట్టుకోరు. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న మను బాకర్ షూటింగ్ల. ఇది మీకు చదివితే నా సౌండ్ కూడా వినిపించే ఆ అవకాశం ఉంది. ఎందుకంటే అరే ఇప్పుడు అప్పుడు అది అన్నారు అని కొంచెమైనా మనకు ఆ నాలుగు ఆప్షన్స్ వచ్చినప్పుడు గుర్తుపట్టచ్చు. మను బాకర్ షూటింగ్, దొమ్మరాజు గుకేష్ చెస్, ఇది అందరికి తెలుసు. హర్మన్ ప్రీత్ సింగ్ హాకీ, ప్రవీణ్ కుమార్ పారా అథ్లెటిక్. ఇది ఒకటి పెట్టుకోవాలి, మనస్ఫూర్తిగా షూట్ షూట్ చేసిండు అన్నట్టు, మనస్ఫూర్తిగా షూట్ చేసిండు అని గుర్తు పెట్టుకోరు. ఓకే, మనం దొమ్మరాజు గుకేష్ కేష్ చెస్, కేష్ చెస్, హర్మన్ ప్రీత్ సింగ్ హా హా హాకీ, హా హాకీ, ప్రవీణ్ కుమార్ పారా పారా అథ్లెటిక్, ప్రా పా. ఓకే, ఈ నలుగురు అయిపోయినాయి. ఇప్పుడు అర్జున అవార్డులు, అర్జున అవార్డులు జ్యోతి జ్యోతి ఎర్రాజీ, జ్యోతి ఎర్రాజీ athletic, Annu Rani athletic, Neetu boxing, సా Saweety Boora boxing, Vantika Agarwal chess, Salima Tete Tete hockey, Abhishek hockey, Sanjay hockey, Jarmanpreet Singh hockey, Sukhjeet Singh hockey, Rakesh Kumar para archery, Preetpal para athletics. మనకు తెలుగు వాళ్ళు అయితే చెప్పిండు కదా రెండు అని, సో దాన్ని ముందు చదవాలి, వీటిని అన్నింటినీ చదవాలి. ఇక కరెంట్ అఫైర్స్ అంటే ఎట్లా ప్రపంచంలో ఉన్నది ఏదైనా ఇవ్వచ్చు. Jeevanji Deepti para athletics, Ajit Singh para athletics, Sachin Sarje Sarjerao Khilari para athletics, Dharambir para athletics, Pranav Surma para athletics, H Hokato Sema para athletic, Simran para, Navdeep para athletics, Nitish Kumar para badmintons para badminton, Thulasimathi Murugesan para badminton, Nithyasree Sumathi Sivan. ఇవన్నీ పది ఒక ఆరు క్వశ్చన్స్ తెలిస్తే ఒక మార్కు రాగలుగుతుంది, ఎందుకంటే మొత్తం మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తాడు కాబట్టి.
మనీషా, నేను ఇట్లా చదువుతున్నా కానీ ఇంకొకసారి మీరు రెండు సార్లు వీడియో చూస్తే అయిపోతుంది. ఒక పది నిమిషాల వీడియోనే ఉంటుంది, అంతే కదా. Manisha Thomas para badminton, Kapil Parmar para judo, Mona Agarwal para shooting, Rubina Francis para shooting, Swapil Swapnil Suresh Kushale, Sarabjot Singh, Abhay Singh shooting scan squash squash. తర్వాత Sajan Prakash swimming, Sajan swimming, Aman wrestling. ఇక అర్జున అవార్డు లైఫ్ టైం అర్జున అవార్డులు సూచా సింగ్, మురళీకాంత్, రాజారాం పెట్కర్ వీళ్ళిద్దరికి వచ్చింది. Sucha Singh, Muralikanth. Dronacharya award regular category Subhash Raja Subhash Rana para shooting, Deepavali Deshpande, Sandeep Sangwan hockey. Dronacharya award Muralidharan badminton, Armando Angelo Colaco football. Maulana Abul Kalam Azad trophy Chandigarh university overall విజేత, Lovely Professional University first runner of Punjab, Guru Nanak Dev University second run of Amritsar. Rashtriya Khel Protsahan Puraskar Physical Education Foundation of India. So నేను ఇది మంచిగా ఇట్లా మొత్తం చదువుతున్నాను కాబట్టి మీకు నచ్చినట్టు చదువుకోరు. అత్యుత్తమ ప్రదర్శన చేసిన అథ్లెటిక్ ఇచ్చే దేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డుకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నలుగురు క్రీడాకారులు ఎంపికయ్యారు. ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు కాంస్య పతకాలు సాధించిన షూటర్ మను భాకర్, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత దొమ్మరాజు దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్, ఈ హాకీ హర్మన్ చెప్పుకున్నాం కదా, పారా అథ్లెటిక్ ప్రవీణ్ ఈ అన్ ఈ అత్యున్నత క్రీడా అవార్డులను అందుకున్నారు. ఉత్తమ క్రీడాకారులకు ఇచ్చే అర్జున అవార్డులకు నూట ఇరవై నాలుగు సంవత్సరానికి కానీ ముప్పై రెండు మంది ఎంపికయ్యారు, ముప్పై రెండు మంది. ఓకే, ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్యాలు సాధించిన రెజ్లర్ అమన్ సెహ్రావత్, షూటర్లు స్వప్నిల్ కుశాలే, శరబ్ జ్యోత్, భారత హాకీ జట్టు క్రీడలు జర్మన్ ప్రీత్, సుఖీజీత్, సంజయ్, అభిషేక్లు అర్జున అవార్డుల జాబితాలో చోటు దక్కింది. ఈసారి సాధారణ క్రీడల కంటే ఎక్కువ పారా అథ్లెటిక్కు పదిహేడు అర్జున అవార్డులు లభించాయి. ఇగోండి క్వశ్చన్ ఏ విధంగానైనా అడగవచ్చు. ప్యారిస్ ప పారాలింప్స్ పారాలింపిక్స్లో తొమ్మిది రజతాలు సహా ఇరవై తొమ్మిది పతకాలు రావడమే ఇందుకు కారణం. ముప్పై రెండు మందితో కూడిన అర్జున అవార్డు జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరి పురస్కారాలు లభించాయి. ఇది కూడా ఇంపార్టెంట్ ఇగో తెలుగు వాళ్ళకు. ఆంధ్రప్రదేశ్ అథ్లెటిక్ జ్యోతి యర్రాజీ, తెలంగాణ పారా అథ్లెటిక్ దీప్తి జివాంజీలకు అర్జున అవార్డులు లభించాయి. ఇగో ఇవి రెండు. అందరంటే ఇక చెప్పాలి, మన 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 తెలుగు వాళ్ళ గురించి అడిగితే ఎక్కువ ఇది వస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సుభాష్ రాణా షూ పారా షూటింగ్, దీవా దీపాలి దేశ్ పాండే షూటింగ్, సందీప్ లకు ద్రోణాచార్య అవార్డులు లభించాయి. ఉత్తమ కోచ్లకు అందించే ద్రోణాచార్య అవార్డులోని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రెగ్యులర్ విభాగంలో ముగ్గురికి, లైఫ్ టైం జీవితకాలం సాఫల్య విభాగంలో ఇద్దరికి ప్రకటించారు. Muralidharan badminton, Armando Agnelo Colaco Dronacharya life time award దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ క్రీడా పురస్కారాలకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండున జనవరి రెండున ప్రకటించింది. ఇంకో చూసిరా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ క్రీడా పురస్కారాలను కేంద్ర మంత్రిత్వ శాఖ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండున ప్రకటించింది. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ వి రా సుబ్రహ్మణ్యన్ అధ్యక్షుడిగా ఉన్న పన్నెండు మంది సభ్యులతో కూడిన సెలక్షన్ కమిటీ జాతీయ క్రీడా పురస్కారాలకు తుది జాబితా కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖకు పంపించింది. దీనికి కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. ఓకేనా, ఇక్కడ వరకు తెలిసిందని అనుకుంటున్నాను. ఒక ఒక పది నిమిషాలు ఉంది వీడియో, అంతేనా? ఒక దాని గురించి పది నిమిషాలు ఉంది. సో దయచేసి మీరు తప్పకుండా ఇది ఇంకో ఇంకొకసారి చూస్తే ఇరవై నిమిషాలు అయితే తెలుస్తుంది. ఓకేనా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, వీడియోస్ అన్నీ కంటిన్యూగా చేస్తానండి. మీరు తప్పకుండా వీడియోస్ చూడడం మాత్రం మర్చిపోవద్దు, అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, తప్పకుండా టెట్ గురించి పక్కకు పెట్టండి. టెట్ రాని వాళ్ళు మళ్ళీ టెట్ గురించి చదవండి. వచ్చేది ఇంకా ఎప్పుడు వస్తుందో టెట్ తెలియదు. ఓకే, ఎప్పుడైనా అది కూడా వస్తుంది. ఆరు నెలలు అని ఇచ్చాడు కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి, ఇంకెన్ని రావాలో ఇస్తారు. డిఎస్సి గురించి ఆలోచించండి, డిఎస్సి గురించి రాయండి. ఏమైనా మీరు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పడుతుంది అని ఆలోచన అంతా పక్కకు పెట్టి మీ సిలబస్ కంప్లీట్ అయిందా లేదా అని చూసుకోండి. ఎంత కంప్లీట్ అయింది, ఎన్నిసార్లు కంప్లీట్ అవుతుంది, ఎన్ని ఎన్ని కంప్లీట్ చేసినాము, దీని మీద పెట్టుకోవాలి. Okay, thank you for watching. Bye, take care. మరి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి షైన్ ఇండియా తెచ్చుకోండి. ఇక్కడ మా ఏరియాలోనైతే యాభై రూపాయలు ఉంటుంది దీని ప్రైజు. మరి మీ దగ్గర ఎక్కడ ఎంత ఉందో, కానీ ప్రతి ఒక్కరికి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా సింపుల్గా చిన్నగా ఉంటుంది షైన్ ఇండియా. మంచిగా టకా టకా చదువుకోవచ్చు. ఓ ఓకే, వీళ్ళు ఎవరు గుర్తుపెట్టిరా? ఎవరు కామెంట్స్లో కామెంట్స్ రాయండి. నేమ్స్ ఉంటే మనకు గుర్తుంటుంది. ఈయన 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 ఏమొచ్చినాయి వీళ్ళకు? పద్మ పురస్కారాలు వచ్చినాయి. నేను మీకు పద్మ పురస్కారాల్లో వీళ్ళకు కోడ్ ద్వారా చెప్పిన తెలంగాణ మందలో ఏం కావాలి, దువ్వూరి దూరాలి అని చెప్పిన, తెలంగాణ మంద తెలంగాణ మందలో దుర్రా అని చెప్పిన. ఓకే, ఇగో మీకేమో చెప్పినా, మీకు మస్తు చెప్పిన చూడాలి. నాగేశ్వరరావు శారద వీరిద్దరు కలిసి ఒక సినిమా చూసిరను.
వీళ్ళ నేమ్స్ రాయండి, చూద్దాం. Okay, thank you for watching, bye. ఇంకా మస్తున్నాయి, సూపర్గా కంటిన్యూగా రోజు మంచిగా చేస్తాను నేను షైన్ ఇండియా. ఇది కూడా ప్లేలిస్టులో పెట్టమంటే పెడతా, ఇది కూడా ప్లేలిస్టులో పెట్టమంటే పెడతా. ఓకేనా? Thank you for watching, bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి good morning, good evening, good afternoon చెప్తున్న ప్రతి ఒక్కరికి good morning, good afternoon, good evening అండి. నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. Same to you. And మీరు ఫోకస్ అంతా చెయ్యాలి. ఓకే, ఒక మంచి వీడియో చేసిన నేను ఇప్పుడు ఒక మోటివేట్గా, అది చూస్తే ఖచ్చితంగా ఇప్పుడు బుక్ అన్ని అన్ని పక్కకు పెట్టి బుక్ చదువుతారు. సో నెక్స్ట్ వీడియో చూస్తాను, నేను చేస్తా, అప్లోడ్ చేస్తా, చూడండి. ఓకేనా? మీ కామెంట్స్ అయితే రాయండి. Okay, thank you for watching, bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.